హాయ్, అందరికీ నమస్తే. నేను మీ ఆర్బీఆర్ పల్లె రుచులు. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు మధ్యాహ్నం నేను గోంగూర పప్పు సాంబారు, వైట్ రైస్. ఈ గోంగూర పప్పు సాంబార్ని ఎలా తయారు చేస్తారో, ఏ విధంగా చేస్తారో రేపు మన వీడియోలో, నెక్స్ట్ వీడియోలో నేను చేసి చూపిస్తాను. ఈరోజు ఎప్పుడో ఇంటిని వచ్చింది, లేట్ అయిపోయింది, అందుకే ఈ వీడియో తినేది మాత్రం భోంచేసేది మాత్రం పెడతా ఉన్నాను. ఓకే, స్టార్ట్ చేద్దామా? వైట్ రైస్, గోంగూర పులిహోర, అది కొద్దిగా నెయ్యి. మన రేపు నెక్స్ట్ వీడియోలో ఈ గోంగూర పులిహోర ఏ విధంగా తయారు చేస్తారో, దానికి ఏమేమి వేస్తారో నేను మన ఛానల్లో నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఓకే, స్టార్ట్ చేద్దామా? చాలా అంటే చాలా సూపర్గా ఉంది గోంగూర పులిహోరకి వైట్ రైస్కి. ఈ వీడియో రేపు మన ఛానల్లో పెడతాను, ఇది ఎలా తయారు చేస్తారో ఇప్పుడు చూస్తారు, మీరు కూడా అలాగే చేసుకుంటారు. చాలా అంటే చాలా బాగుంది. అన్నంలోకి కానీ సంగిట్లోకి కానీ ఏ దాంట్లోకైనా సరే ఈ గోంగూర పులిహోర చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఈ మూడు రోజుల పండుగ కొంచెం బిజీగా ఉంటుంది, ఈరోజు కొంచెం ఫ్రీ అయింది.
మూడు రోజులు పండుగ సంబరాలు, సంక్రాంతి పండుగ మా ఊర్లో చాలా బాగా అద్భుతంగా చేసినారు. చాలా అంటే చాలా భక్తి శ్రద్ధలతో నన్నంతా గంగమ్మ గుడి దగ్గర పొట్టేళ్ళు బలిచ్చినారు. ఆ వీడియో నేను మన ఛానల్లో అప్లోడ్ చేసినాను. అది మటన్లంతా గుడ్లేసినది. చాలా అంటే చాలా బాగా జరిపించినారు. ఈరోజు లాస్ట్ పూజ చేస్తారు. ఆవులు ఎడ్లు ఉండేవాళ్ళు పూజ చేస్తారు. ఈరోజు ఆవుల దగ్గర తలిగేసి ఆవులు పూజ చేస్తారు. అది ఈరోజు కడపటి రోజుగా చేసుకునే ఆవులు ఉండేవాళ్ళు చేసుకుంటారు. అది చూసారుగా. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. మేము చేసే మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈరోజు నేను ఈ గోంగూర పులుగురు ఎలా తయారు చేస్తారో అది మన నెక్స్ట్ వీడియోలో నేను ఏ విధంగా తయారు చేస్తారో ఆ వీడియో నేను పెడతాను. అలాగే ఇప్పుడు మన ఆర్బీఆర్ పద్ధతిని ఎలా ఆదరిస్తున్నారో అలాగే ఆదరించి నన్ను ఇంకా ముందు ముందుకు పంపించండి.